శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం గురించి తెలియజేయబోతున్నాను. మన దేశంలో ఎన్నో పుణ్యస్థలాలు, క్షేత్రాలు, స్వయంభూ క్షేత్రాలు, చారిత్రక సంబంధమైన క్షేత్రాలు కూడా ఉన్నాయి. వాటిని కొంతవరకు మనం పరిరక్షించుకోగలిగాం. కొన్ని అయితే ఇంకా శిథిలావస్థకు చేరున్నాయి, కొన్నింటిని పరిరక్షించుకోలేకపోయాం. ఎగ్జాంపుల్ మనకి కాశ్మీర్లో ఉండే సరస్వతీదేవి, అది ఒక అష్టాదశ శక్తిపీఠం. కానీ ఇప్పటికి కూడా సరస్వతీదేవి అంటాం మనం, కాశ్మీరేతు సరస్వతి అని. ఆమె ఎక్కడుందో మనం ఆ పీఠం అమ్మవారి పడిన ప్రాంతం ఎక్కడుందో మనం ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నాం. కొంతమంది కాశ్మీర్ అంటారు, కొంతమంది శ్రీనగర్ అంటారు, కొంతమంది అది ధ్వంసం చేశారు అంటారు. సో ఇలా ఎన్నో దేవాలయాలు మనం రక్షించుకోలేకపోతున్నాం. అలాంటి సనాతన హిందూ హిందూ ధర్మంలో కొన్ని క్షేత్రాలైతే స్వయంభూగా, కొన్ని క్షేత్రాలు వెలికి రావడం అంటూ జరుగుతుంది. అవి ప్రముఖ పుణ్యక్షేత్రాలై ఆవిర్భవించాయి. ఇప్పుడు నేను చెప్పబోయే వాటిలో kanipakam vinayakudu. మనకి ఇదివరకే కా ఆంధ్ర రాష్ట్రంలోనే కొన్ని స్వయంభూ వినాయక దేవాలయాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా అయినవిల్లి, అది ఎప్పుడో కృతయుగం దేవాలయం, కృతయుగానికి సంబంధించిన అయినవిల్లి విఘ్నేశ్వర టెంపుల్. ఆ తర్వాత మనం కాణిపాకం చూడొచ్చు. తర్వాత బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం చూడొచ్చు. తర్వాత చోడవరంలోని స్వయంభూ గణపతి చూడొచ్చు. ఇంకా ఇలాంటివి కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అయితే వీటిలో కాణిపాకం ఒకటి ఉంది. అయితే ఈ కాణిపాకం ఆ దేవుడి పేరు ఎలా వచ్చింది అంటే మీకు కొంచెం వివరంగా వివరిస్తాను. చిత్తూరుకు దగ్గరలో కాణిపాకం అనే అంటే కాణిపాకం స్వయంభూ వినాయకుడు అక్కడ అవతరించడం. కాణిపాకం స్టోరీ ఏంటంటే, ఒక గ్రామంలో అంగవైకల్యంతో ముగ్గురు సోదరులు ఉండేవారు. వారిలో ఒకరు చెవి, మూగ, గుడ్డి మాట. వాళ్ళు ఎప్పుడు అంత ముగ్గురు కూడా కలిసికట్టుగా ఎప్పుడు పొలం పని చేసుకుని ఉండి వాళ్ళ భూమిని వాళ్ళు సాగు చేసుకుంటూ ఉండేవారు. ఒకనాడు ఆ ఊర్లో వర్షాలు లేక ఆ ఊర్లోని చెరువుల్లో, బావుల్లో నీళ్లు ఎండిపోయాయి. అలా నీళ్ళు ఎండిపోతే వాళ్ళకి దగ్గరలో ఉన్న బావిలో వాటర్ ఏమైనా వస్తుందేమో అని చెప్పి ఇంకా కొంచెం తవ్వడం స్టార్ట్ చేశారన్నమాట. ఆ ఎండిపోవడంతో దాన్ని తవ్వే ప్రయత్నం చేస్తే ఆ కొంతసేపటికి వారికి బావిలో ఏదో ఉన్నట్లు అనిపించింది. అయితే ఇదేంటి వాటర్ రాకుండా ఇంకేదో వస్తువు అనేది తగులుతుంది అని చెప్పి ఇంకాస్త డీప్గా తవ్వితే అక్కడ నుండి రక్తం ఏర్లై పారి బావంతటా వ్యాపించింది అనమాట. అంత సడన్గా ముగ్గురు కూడా మిగతా ఇద్దరు అన్నదమ్ములు, ఒక అన్నదమ్ముడు గుడ్డివాడైనా సరే మిగతా ఇద్దరు కూడా చూసి షాక్ అయి అతనితో చెప్పారన్నమాట, గుడ్డివారితో చెప్పారు. అక్కడ రక్తం ఏర్లై పారి బావంతటా నిండిపోయిందన్నమాట. ఆశ్చర్యపోయిన అన్నదమ్ములకి అందులోంచి ఒక వినాయకుడి విగ్రహం కనిపించింది. స్వయంగా అక్కడ వెలిసిన వినాయకుడు ఆ ముగ్గురి అంగవైకల్యాన్ని తొలగించాడు. ఈ విషయం తెలిసిన గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోయి దేవునికి పూజలు చేయడం మొదలుపెట్టారు. ప్రజలందరూ వినాయకుడు స్వయంగా వెలిశాడు కాబట్టి అక్కడ స్వయంభూ వినాయక స్వామి అని చెప్పడం స్టార్ట్ చేశారన్నమాట. అయితే అక్కడ ఆ ఎక్కడైతే ఆ బావి ఉందో అక్కడే ఆ గ్రామ ప్రజలు అక్కడ ఆలయం నిర్మించారు. అక్కడ మరి ఆ ఊరికి కాణిపాకం అని ఎలా పేరు వచ్చిందంటే, కొంతమేర రక్తం ఏరులై పారడం వల్ల, కాణి మేర రక్తం ఏరులై పారడం వల్ల దాన్ని పాకడం, కాణిపాకం వినాయక స్వామిగా అక్కడ పిలవడం స్టార్ట్ చేశారన్నమాట. అయితే ఈ భగవంతుడు సత్య ప్రమాణాల దేవుడుగా కాణిపాకం విఘ్నేశ్వరుడు వెలుగొందుతూ వచ్చారన్నమాట. అంటే ఎవరైనా కాణిపాకం స్వామి మీద నువ్వు ప్రమాణం చేయి, కాణిపాకం విఘ్నేశ్వరుడి మీద ప్రమాణం చేయి, నువ్వు చెప్తుంది నిజమా కరెక్టా అనేది అంటే కనుక, అందు కొంతమంది తప్పుడు ప్రమాణాలు చేసి దేవుడి మీద ఒట్టేసిన వాళ్ళు కొంతమంది వాళ్ళు లాస్ అయ్యారు కొంచెం. అప్పటి నుండి ఏంటంటే ఈ kanipakam vinayakudu సత్య ప్రమాణాలకి నెలవు అని చెప్పి ఒక స్టాంప్ అని పడిందన్నమాట. అందుకే ఎవరైనా ఏదైనా తప్పు చెప్తే నువ్వు నిజం చెప్తున్నా అబద్ధం చెప్తున్నా, నిజమైతే కనుక కాణిపాకం గణేష్ మీద ప్రమాణం చేయన్నాడు. సో ఇప్పటికి కూడా ఈ దేవుడు సత్య ప్రమాణాల దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడి విగ్రహం కాణిపాక కాణిపాకం విఘ్నేశ్వరుడుగానే వెలుగొందుతున్నారన్నమాట. అయితే ఈ కాణిపాకం విఘ్నేశ్వరుడి విగ్రహం సగభాగం నీటిలో మునిగి ఉంటుంది. అయితే మీరు ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళి చూస్తే ఆ బావిలో ఉన్న నీటిని అర్చకులు అక్కడ భక్తులకి తీర్థంగా ఇస్తారు. కానీ ఇక్కడ ఏం చేశారంటే ఈ అంత అన్నదమ్ములు ఆ రక్తం ఏరులై పారిన తర్వాత వినాయకుడి విగ్రహం బయటికి తీసిన తర్వాత ఆ విగ్రహం అనేది సగమే వచ్చింది, కానీ ఇంకా డెప్త్ అనేది ఇంకా కిందకి రాలేదు. ఆ స్వామివారి తొండం కానీ ఆ కిందకి ఎక్కడ మూ మూర్తి మూలం ఉందో దానికోసం ట్రై చేశారు. కానీ ఎంత ట్రై చేసినా సరే ఆ స్వామివారి కాణిపాకం స్వామివారి మూలం అనేది కనుగొనలేకపోయారన్నమాట. ఇప్పటికి కూడా సగం వరకే ఉంటుంది. ఆ సగం వరకే ఉన్న ఆ నడుం వరకే ఉన్న ఆ వినాయకుడి చుట్టూ ఎప్పుడు నో వాటర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అక్కడ వాటర్నే అక్కడ పూజారులు, కాణిపాకంలో పూజారులు ప్ర ప్రసాదంగా తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా అనారోగ్యాలున్నా, ఎవరికైనా సరిగ్గా డిజబుల్ చైల్డ్కి ఎక్కువగా ఈ వాటర్ పంపిస్తూ ఉంటారన్నమాట. అవి తాగడం వల్ల వాళ్ళలో కొంచెం మార్పు అనేది వస్తుంది. నర్వ్ సిస్టమ్ అనేది కొంచెం ఇంతకు ముందు మీద మెరుగ్గా ఉంది అని చెప్పి కొంతమంది చెప్పడం కూడా నేను విన్నాను. కావున మీలో తప్పకుండా ఎవరైనా తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ కాణిపాకం గణేష్ని, అలాగే అక్కడ కొండ మీద ఉన్న మే మిగతా పుణ్యక్షేత్రాల్ని, తర్వాత అర్ధగిరి ఆంజనేయ స్వామిని, అక్కడ దేవుని గడపని ఇవన్నీ చూసుకొని వస్తారని చెప్పి కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. అక్కడ మరొకటి ఏంటంటే అంజనాదేవి తపస్సు చేసిన ప్రాంతం జాపాలి, ఆంజనేయుడి తల్లి అంజనాదేవి తపస్సు చేసిన ప్రాంతం కూడా అక్కడే ఉంది. తప్పకుండా అక్కడ కూడా జాపాలి తీర్థానికి వెళ్ళి అక్కడ కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారని చెప్పి కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.